ఆ గ్రనైట్ క్వారీ ఏదైతే ఉందో రెండు వేల పదిహేడుల నాకు ఎప్పుడు వచ్చిందో అడుగుతున్నారు. రెండు వేల పదిహేడులో దానికి శాంక్షన్ వచ్చింది. ఏ ప్రభుత్వం ఉండే అండి అప్పుడు? టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అది మంజూరు ఒకటి జరిగింది, మొదలెట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి నువ్వు అతను బెదిరించుకునే డబ్బులు తీసుకున్నావు. ఇప్పుడు నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడి బూతులు తిట్టుకుంటా అలా అతను మీడియా చెప్పుకుంటా ఆవేదన చెందుతున్నాడు. వాళ్ళ కూతురు పెళ్ళి అయితే వాళ్ళ వియంకులు ఇంట్లో వచ్చి భోజనం తింటుంటే ఇతను ఫోన్ చేస్తే స్పీకర్ ఫోన్ ఆన్ చేసిండట. తింటున్నాడు కాబట్టి స్పీకర్ ఫోన్ ఆన్ చేస్తే బూతులు తిట్టుకుంటా వాళ్ళ వియంకుల ముందు, అక్కడ చుట్టాల ముందు, వాళ్ళ భార్య ముందు కౌశిక్ రెడ్డి ఇప్పుడు నేను మాట్లాడలేను నా బూతులు, అతను అతను మీడియా ముందు కూడా ఏడుస్తున్నాడు. వాళ్ళ భార్య ఆవేదన చెందింది. ఇంత అరాచకంగా మా పైసలు అడుగుతున్నాడు, బూతులు తిడుతున్నాడు, చంపుతా అంటున్నాడు, బెదిరిస్తున్నాడు అని ఆవేదన చెంది ఆమెపై పోలీస్ కంప్లైంట్ ఇస్తే మీకు ఇక్కడ ఉన్న కేటీఆర్ హరీష్ రావులకి అది ఫాల్తూ కేసు అవుతుందా? అది అక్రమ కేసులాగా అనిపిస్తుందా? దాంట్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏముందండి దాంట్లో? అంటే కేసులు పెడితే ఏ కేసులైనా మన ఫాల్తూ కేసులా? అరాచకాలు చేసే, దోపిడీలు చేసే, స్కాములు చేసేది మీరు. కేసులు న్యాయంగా కేసులు పెడితేనే అరాచకాల కేసులు అయిపోతాయా మీకు? తెలుసుకోండి ఫస్ట్ ఏ రకం కేసులు పెడుతుండ్రో ఏందనేది, దాని తర్వాత మాట్లాడండి. మీ ఎమ్మెల్యేని ఫస్ట్ బుద్ధి మార్చుకోమని చెప్పండి. మీ కేసీఆర్ గారు అప్పుడు ఎమ్మెల్యేలకి కోచింగ్ క్లాసులో, ట్రైనింగ్ క్లాసులో ఇస్తా అని చెప్పి నాగార్జున సాగర్ తీసుకుపోయి చేసిండు. మరి ఇదేనా ఇదేనా అమ్మ ట్రైనింగ్ ఇచ్చింది? దోపిడీ చేయండి, దోచుక తినండి, ప్లీనరీలు పెడితే దానికోసం డబ్బులు వసూలు చేసిండు. ఇక్కడ మీటింగ్లు పెడితే వసూలు చేసిండు. పాన్ డబ్బాల నుంచి వసూలు చేసుకున్నారు టీఆర్ఎస్ నాయకులు. అక్కడ క్వారీల నుంచి వసూలు చేసుకున్నారు, ఇసుక క్వారీల నుంచి. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా ఈరోజు. చిల్లర చిల్లర వేషాలు చేస్తే ప్రజలు అన్ని గమనిస్తున్న తెలివివంతులు. వాళ్ళు మంచిగా సమయం వచ్చినప్పుడు మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పిండు. ఇక్కడ కూడా హుజురాబాద్ నియోజకవర్గం కూడా నీకు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉందని తెలియజేస్తున్నాను.